A P రాజకీయాల్లోనే నరసరావుపేట అసెంబ్లీ స్థానానికి ప్రత్యేక స్థానం ఉంది. దేశంలోనే రెండో అతిపెద్ద నియోజకవర్గం కూడా. ఇక్కడి నుంచి కాసు బ్రహ్మానందరెడ్డి, కొణిజేటి రోశయ్య, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎంపీలుగా గెలిచారు. ఢిల్లీలో చక్రం తిప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రులుగా కూడా అయ్యారు. ఇక్కడ రాజకీయాలు ఎప్పుడూ విచిత్రంగా ఉంటాయి. వాణిజ్య పంటలకు పెట్టింది పేరు. రెడ్డి, కమ్మ, బీసీ, ముస్లిం, ఆర్యవైశ్యులు ఎక్కువగా ఉంటారు. అభ్యర్థుల్లో గెలుపోటముల్లో రైతులు, రైతు కూలీలు, వ్యాపార వర్గాలు, ఉద్యోగ వర్గాలదే ప్రధాన పాత్ర. ఈ ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ అభ్యర్థి అరవిందబాబు విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఓడిపోయారు. అయితే వచ్చే ఎన్నికల నాటికి బలమైన అభ్యర్థిని దింపాలని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. కాసు కుటుంబం అయితే ఇక్కడ నెగ్గుకు రాగలదని భావిస్తున్నట్లు సమాచారం. నరసారావుపేట ఈ మాట చెప్తే ముందుగా గుర్తొచ్చేది కాసు కుటుంబం. దశాబ్దాల పాటు నరసారావుపేట కేంద్రంగా రాజకీయం చేసింది ఆ కుటుంబం. కానీ ఉన్నపలంగా ఆ కుటుంబం గురజాల వెళ్లవలసి వచ్చింది. అయినా సరే తమ మనసంతా నరసరావుపేటపైనే ఉంది. ఈ నేపథ్యంలో జగన్ మరో ఆలోచన చేశారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత పోస్ట్మార్టం చేస్తున్నారు. సమూల ప్రక్షాళనకు దిగుతున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలను పెద్ద ఎత్తున మార్చుతున్నారు. అందులో భాగంగా నర్సరావుపేట బాధ్యతలు కాసు కుటుంబానికి అప్పగించనున్నట్లు తెలుస్తోంది. అదే జరిగితే నర్సరావుపేటలో రాజకీయ సమీకరణలు ఒక్కసారిగా మారిపోయే అవకాశం ఉంది. కాసు కుటుంబానికి కంచుకోట నర్సరావుపేట. ఇక్కడి నుంచి కాసు బ్రహ్మానందరెడ్డి కేంద్ర మంత్రిగా, ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా సేవలందించారు. దశాబ్ద కాలం పాటు రాష్ట్ర మంత్రిగా సేవలందించారు. అయితే కాసు వెంకటకృష్ణారెడ్డి వారసుడు మహేష్ రెడ్డి వైసీపీలో చేరారు. గురజాల నియోజకవర్గంలో ఆయనకు టికెట్ సర్దుబాటు చేశారు జగన్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి మహేష్ రెడ్డి గెలిచారు. కానీ మంత్రి పదవి దక్కలేదు. ఆయన గురజాల ఎమ్మెల్యే అయినా ఎప్పుడూ నర్సరావుపేటపైనే ఆయన దృష్టంతా ఉండేది. ఈ క్రమంలో నర్సరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో వైరం నడిచేది. నర్సరావుపేట నుంచి బరిలో దిగిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సైతం ఓటమి చవిచూశారు. వివిధ సమీకరణల్లో భాగంగా పెద్ద ఎత్తున ఇన్ఛార్జీలను మారుస్తున్నారు జగన్. దశాబ్దాలుగా ఇక్కడ కాసు కుటుంబం రాజకీయం చేయడంతో వచ్చే ఎన్నికల్లో నెగ్గుకు రాగలరని జగన్ భావిస్తున్నారు. సంక్రాంతి తర్వాత నర్సరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా kasu mahesh reddy పేరు ఖరారు చేసే అవకాశం ఉంది. అందుకే రెడ్డి సామాజిక వర్గంలో బలమైన కుటుంబ నేపథ్యం ఉన్న కాసు కుటుంబాన్ని బరిలో దించితే వర్కౌట్ అవుతుందని జగన్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికీ నర్సరావుపేట ప్రజలు కాసు బ్రహ్మానందరెడ్డి సేవలను గుర్తు చేసుకుంటున్నారు. ఆయన మనమడు మహేష్ రెడ్డి బరిలో దిగితే మాత్రం ఇక్కడ వార్ వన్ సైడేనని తెలుస్తోంది. ఇప్పటికే కాసు కుటుంబానికి స్పష్టమైన సమాచారం ఉందని, ఈ క్షణంలోనైనా ఆయన పేరు ప్రకటించే అవకాశం ఉన్నట్లు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది.